అవును మేడం.
ఎన్ని ఎన్ని ఏజెన్సీస్ ఉన్నాయి?
ఫార్టీ ఫోర్ ఉన్నాయి మేడం. త్రీ సబ్ సెంటర్స్ ఉన్నాయి మేడం. ఫైవ్ ఏరియా వెటర్నరీ హాస్పిటల్ అన్ని లంపీ స్కిన్ డిసీజ్ కూడా ఇచ్చారు మేడం. ఇప్పుడు గొర్రెలలో ఒకటి ఊటనే వస్తుంది.
అండ్ వాళ్ళలో ఎంతమంది యాక్టివ్గా ఉన్నారు బ్రీడింగ్?
ప్రజెంట్ అయితే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్.
మీకు రిక్వైర్మెంట్ ఉంది, ఏవి షార్టేజ్ ఉన్నాయి వాటిల్లో?
మ్యామ్, యాంటీబయాటిక్స్ మెయిన్లీ, ఇంకా యాంటీ ఇన్ఫ్లమేటరీస్ ఎక్కువ మేడం యూస్ చేసేది. ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కంట్రోల్ చేయడానికి యాంటీబయాటిక్స్ మెయిన్ మేడం యూస్ చేస్తారు.
రైట్.
సో అవే మెయిన్.
మందులు అవసరం ఉందో ఆర్సీలో ఉంటాయి మేడం. రేట్ కాంట్రాక్ట్లో ఉన్నోటినే మనకు పెట్టమని చెప్తారు మేడం. ఆన్లైన్ మేడం ఇప్పుడు.
పెడుతున్నారు ఆన్లైన్ ఇండెంట్.
ఆ, ఇప్పుడు ఆన్లైన్ మేడం. అది కూడా మేడం, ఇంతకుముందు మేము డివిహెచ్ ఆఫీస్ నుంచే పెట్టేవాళ్ళము. ఇన్ డివిహెచ్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్
ఇప్పుడున్న స్టాకు లైక్
కొంచెము అక్కడ ఉన్న వ్యాక్సిన్స్ వస్తాయి.
వ్యాక్సిన్స్ వస్తున్నాయి బట్ మెడిసిన్స్ అనేవి రావట్లేదు. ఓకే, ఇండెంట్ లేకపోతే మీరు రాసి చేస్తున్నారు, ప్రిస్క్రైబ్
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 చేసి ఇస్తున్నారు.
చేస్తున్నారు.
చేస్తున్నాం. అన్ని సిక్స్టీ సిక్స్ ల్యాక్స్కు పెట్ట పెట్టాము.
మెడిసిన్స్ ఇండెంట్ పెట్టడానికి లేదు. సో రిక్విజిషన్ తీసుకున్నారు అందరి నుంచి
ఆన్లైన్లో పెడితే అది మాకు వచ్చేస్తుంది.
చేశారు ఇప్పుడు డివిహెచ్ఓ నుంచి.
ఎస్ మ్యామ్, ఎప్పుడు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.